తెలంగాణలో మన జనాభా 10,56,000. ఎప్పుడు 2011 అధికారిక జనాభా. నేను చెప్పేదంతా కూడా డాక్యుమెంట్ కాదు, నేను చెప్పేదంతా కూడా ఎవిడెన్స్. 2011 తర్వాత భారతదేశంలో సెన్సస్ జరగలే. ఓకే, ఆ తర్వాత 2016లో కొత్త చట్టం వచ్చింది. ప్లీజ్ కొంచెం సైలెన్స్. 2016లో వికలాంగుల హక్కుల చట్టం వచ్చింది. 21 రకాలైన మనం 20 లక్షల మంది ఉన్నాం. అయితే ఇక్కడ రెండు మేనిఫెస్టోలు మీ ముందల మన ఆనంద భాస్కర్ బాబురావు సాక్షిగా చదివి వినిపిస్తున్నాను మీకు. ఒక మేనిఫెస్టో ఇది, ఇది నేషనల్ మేనిఫెస్టో. దీంట్లో ఏమన్నారంటే 29 పాయింట్లో implementation of the rights of person with disability అన్నారు. వికలాంగుల హక్కుల చట్టం అమలు చేస్తామని, ఇంక్రీజ్ the pension 6,000 ఈసారి స్టేట్ 6,000 ఇస్తామన్నారు. తర్వాత రిజర్వేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. తర్వాత free travel in TSRTC bus passes అన్నారు. తర్వాత ఇది సెంట్రల్ ఎలక్షన్స్ అప్పుడు తీసింది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంటే నేను కూడా చాలా సీరియస్ గా వర్క్ చేయాలనుకుంది. ఖచ్చితంగా అన్నిటి మూల రాజకీయాలు. మనందరం ఎంత మాట్లాడినా రాజకీయాలు చేయొద్దంటే రాజకీయాలతోనే ముడిపడింది మన వ్యవస్థ. ఎందుకు చెప్తున్నానంటే అన్న చాలా ఇంపార్టెంట్. బై ఎలక్షన్లో మనకి ఇచ్చిన గౌరవం జనరల్ ఎలక్షన్లు ఇవ్వాలి. బై ఎలక్షన్లు ఎందుకంటే హై కాంపిటీషన్, ప్రతి ఓటు మీద ఉన్నప్పుడు ఒక్కొక్క వికలాంగుని ఎత్తుకపోయారు. నాకు నడవరాదంటే కూడా ఎత్తుకపోయారు, నాకు ఇక్కడ నేను లాగేసుకోలేక కూడా దారులు లాగులు వేసి చీరలు కట్టించి తీసుకుపోయారు. అంటే ఎందుకంటే మేము మునుగోడు బై ఎలక్షన్లో పనిచేసినాం బాగా, మీకు తెలుసు. 100 మంది ఎమ్మెల్యేలు ఒక పనిచేశారు. పనిచేసినప్పుడు దాదాపు 5,000 పైన వికలాంగులు వస్తే అసలు ఇంతమంది వికలాంగులు కాదు. అప్పుడు ఫ్లోరోసిస్ విషయం నేను బయట పెట్టినాం. ఏదంటే 2013లో తెలంగాణ రాకముందనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఫ్లోరోసిస్ మీద ఆయన పెద్ద ఎత్తున వాలంటీర్గా కృషి చేసి చౌటుప్పల్ దగ్గర 5 ఎకరాలు నేషనల్ ఫ్లోరోసిస్ ఇన్స్టిట్యూట్ 5 ఎకరాలు ప్లస్ ఫ్లోరోసిస్ ఇన్స్టిట్యూట్ పెట్టారు. పెట్టిన తర్వాత 2014లో కాంగ్రెస్ పోయింది, బీజేపీ సెంట్రల్ వచ్చింది, తీసుకొని పశ్చిమ బెంగాల్ అన్నారు. మళ్ళీ ఆడ ఎలక్షన్ పెట్టారు, అక్కడ ఎలక్షన్ తీసేసి గుజరాత్ తీసుకుపోయారు. దాన్ని చివరికి నేను గెలుపుని ఎక్కడ పెట్టలేదు. దాన్ని నేను ఇష్యూగా తీసిన, తీసి దాని పేపర్ పనులు తీస్తే టీఆర్ఎస్ పార్టీకి ఆయుధమైంది. తెచ్చుకోరు, ఇంత మంచి ఇష్యూ పట్టుకున్నాను, ఇంత మంచి ఇష్యూ పట్టుకున్నాను. దురదృష్టం ఏంటంటే తర్వాత ఈ రోజు వరకు ఎవరు పట్టించుకోలేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే డిజేబిలిటీ ఇష్యూ అనేది పొలిటికల్ గా రికగ్నైజ్ కానంత కాలం మనల్ని వాళ్ళు ఎట్లా అవకాశవాదంగా ఉంటారో ఆ అవకాశమైన సబ్జెక్ట్ లాగా చూస్తారు. అందుకే నేనేమంటున్నానంటే 20 లక్షల మంది వికలాంగులు, ఇంటికి నలుగురు, మన భార్య పిల్లలు అనుకుంటే 80 లక్షలు, 80 లక్షల మందిలో కనీసం 25-30 లాక్స్ మన వేరే నాలెడ్జ్ పరంగా, అంటే మనం ఉద్యమాలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, కానీ కొంచెం స్ట్రాటజిక్ గా సైంటిఫిక్ గా చేయగలిగితే ప్రతి నియోజకవర్గాన్ని ఒక సైంటిఫిక్ గా పనిచేయాలంటే చాలా ఎఫెక్ట్ చేయొచ్చు. దీనికి ఇప్పుడు ఒక మంచి అవకాశం. ఈ ఏఐసిసి మేనిఫెస్టోలో 9వ పాయింట్ ఏమన్నారంటే చాలా ఇంపార్టెంట్ చేయండి. As was done in Chhattisgarh, Congress will provide representation for person with disabilities in local government bodies. మేము ఎక్కడైతే చేశామో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, అదే విధంగా మేము వికలాంగులకు లోకల్ రిప్రజెంటేషన్ ఇస్తామని ప్రకటించారు. ఈ విధంగా ఛత్తీస్గఢ్ గజెట్ మీకు పంపించినంత ఆ రాష్ట్రంలో రోజు అదే పని రాత్రి కూడా మిడ్ నైట్ అవే పంపుతుంటాను నేను ఏదో రాసి. అందులో ఏమనుంది, ఛత్తీస్గఢ్ గజెట్ లో క్లియర్గా ఉంది, every gram panchayat should be appoint one male and female. బాగా వినండి దయచేసి. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మగవాడు ఒక ఆడ ఇద్దరిని నామినేట్ చేయండి అని. మన దగ్గర ఇవాళ 13,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన మాట అమలు చేస్తే 26,000 మంది లీడర్లు మనకు అవుతారు. రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి ఖర్చు కాదు, అవుతుందా? ఖర్చు లేదు కదా, ఏంటో ఆర్డర్గా తీసేది. వాళ్ళు గ్రామ పంచాయతీల మీటింగ్ లో పాల్గొంటారు, 26,000 మంది అవుతారు. సరే, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు పక్కన పెడదాం, ఇది పెద్ద ఎంపీటీసీలు ఒక 600 ఉన్నాయి, జెడ్పీటీసీలు 32 ఉన్నాయి, 32 జిల్లాలు. అంటే నేనేమంటున్నానంటే ఏఐసిసి చెప్పిన ఇద్దరు మీరు పోతున్నాం త్వరలో అందరం. మీరు చెప్పిందే చేయండి, మీకే ఇది మంచిది, వీళ్ళంతా మీ పార్టీ సైనికుల్లాగా ఉంటారు. వాళ్ళకు చెప్పినాం, టీఆర్ఎస్ గారు వాళ్ళు చెప్పింది మీరు ఎందుకు చేయాలి, మీరు చేపిస్తే మీకే అవసరం ఉంటాం కదా, వీళ్ళ క్వశ్చన్ కలుగుతాం. అది ఇది దీనికి ఎందుకు వస్తుందంటే ఇది రాహుల్ భాస్కర్ గారు దీని మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎందుకంటే ఆయన 2 సార్లు ఎంపీపీగా మండల ప్రజా పరిషత్ వేములపల్లికి అధ్యక్షులుగా 2 సార్లు 10 సంవత్సరాలు సంపూర్ణంగా ప్రజాసేవలో ఉండి, ఆ తర్వాత అదే కసితోటి బయటకు వచ్చి లీగల్ గా ఈరోజు హైకోర్టులో ఒక సీనియర్ ఒకసారి జెడ్పీటీసీ సీనియర్ అడ్వకేట్ గా మన వికలాంగులకు మీకు తెలుసు, ఎందుకంటే టైం తక్కువ, నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వికలాంగులకు యూనిట్ పెట్టి ప్రతి నెల రెండో శనివారం అన్నీ చేస్తున్నాం. ఈ విషయంలో రాహుల్ భాస్కర్ గారిని మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మాట్లాడుతూ వికలాంగులు ఒక 50-100 మంది మేము టీం తయారవుతాం, తెలంగాణ టీం. తెలంగాణ టీం మాకు రైలు పాస్ ఉంటుంది, రైలు పాస్ మాకు చాలా తక్కువ. ఢిల్లీలో మాకు అన్ని తెలుసు, అన్న కూడా ఉన్నాడు, ఆడ అకామిడేషన్ ఫుడ్ అన్ని అరేంజ్మెంట్కు ఒక 2-3 సార్లు చలో ఢిల్లీ పోయేటందుకు, 2-3 సార్లు చలో హైదరాబాద్ పెట్టుకొని ఇది సక్సెస్ అయిపోయేందుకు మీరు ఒక గార్డియన్ గా పితామహం లాగా ఈ ప్రపోజల్ విషయంలో మీరు మాట్లాడి దీని విషయంలో మీరు స్పందించాల్సి కోరుతున్నాను.
తప్పకుండా మనం కావాల్సినటువంటి అకామిడేషన్ చేసి పెడతాం. దీని వరకు మిగతా
ఇంకా నెక్స్ట్ తీర్మానాన్ని పోతాం. అంతే, ఓకే. ఎందుకంటే ఈరోజు ఒక ప్రాబ్లం ఉంది మనకి, చాలా చెప్తున్నా. ఎగ్జాంపుల్, నేను ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు తీసుకోకూడదు, కానీ టేక్ అన్ ఎగ్జాంపుల్ గిద్దరాజు. డిసెంబర్ ఫస్ట్ వీక్ లో విహెచ్పిస్ ఒక ఉద్యమాలు చేస్తుంది, అందరం సపోర్ట్ చేస్తాం. ఎన్టీఆర్ ఒక ఉద్యమాలు చేస్తుంది, బాగా చేస్తాం. గిద్దరాజు జర స్పెషల్ గా చేయాలనుకున్నాం, కొడంగల్లో పోయి చేసిండు, కొడంగల్లో పోయి చేసిండు. ఆడ పర్మిషన్ ఇవ్వనంటే ఎస్పీ ముందల బట్టలు తీసేసి నేను చచ్చిపోతే కూడా కనీసం నిరాకరించక ఎందుకు ఇవ్వవు? నీ సమస్య పరిష్కరిస్తుందా అని అడిగిన అప్డేట్ ఉండేవాడు. అది చేసి చాలా వరకు కొంత అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తుంది, అందరం కూడా చాలా అంటే డిఫరెంట్ లెవెల్ లెవెల్ అని చేసింది. అందుకే రాత్రి నువ్వు మరీ ఫోన్ చేసి నా పరిస్థితి బాగాలేదు, హెల్త్ బాగాలేదా ఉంది, చాలా రకాల బాధల్లో ఉన్నాడు, లేదు నువ్వు రావాల్సిందే అని చెప్పి పిలిపించడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే ఆ స్పిరిట్ కావాలి. మనం పులివెందుల్లో వైఎస్ మీద పోటీ చేసినప్పుడు, చంద్రబాబు మీద పోటీ చేసిన నరసప్ప లాంటి చాలా విషయం. ఎందుకంటే టైం కూడా తక్కువ ఉందని చెప్పుకునే పరిస్థితి కాదు. చాలా వండర్ఫుల్ రికార్డు అది, ఎవరు చరిత్రలు ఉన్నాయి. దయచేసి ఈ విషయంలో, ఈ ఏఐసిసి పిసిసి విషయంలో ఇంకోటి ఎవరిని తిట్టం, మనం కూడా ఒక పొలైట్ గానే మూమెంట్ చేద్దాం. ఎందుకంటే రకరకాల మూమెంట్ చేస్తుంటారు. వికలాంగుల నెట్వర్క్ తరఫున వీళ్ళందరినీ ఒక అడ్వైజర్ బోర్డుగా ఫామ్ చేసి హెల్త్ అండ్ రిహాబిలిటేషన్ యూనిట్ ఒక లైన్ అండ్ పొలిటికల్ ఎంపవర్మెంట్ అని ఒక లైన్ తీసుకొని దీని మీద రాపోల్ భాస్కర్ గారి పూర్తి సహకారం తీసుకున్నామని ఒక ఆలోచన. ఇకపోతే థర్డ్ ఎజెండా అంటే ఎక్కువ అంశాలు ఏం లేవు, ఒక 2-3 అంశాలు మేము పనిచేస్తున్నాం. అయితే థర్డ్ ఎజెండా రెండు క్లబ్ చేశాం, state manifesto, central manifesto. Third agenda supreme court judgment. ఇది చాలా మీరు చాలా జాగ్రత్తగా ప్రతి వికలాంగుడు వినాలి. చంద్రచూడ్ గారికి ఇద్దరు వికలాంగుల పిల్లలు ఉన్నారు, కానీ ఆయనకు ఆయన సంతతి కాదు, ఇద్దరు వీల్ చైర్ వాళ్ళని చాదుకుండు. ఆ చాదుకున్న ప్రేమతోటి రిటైర్మెంట్ రోజు జడ్జిమెంట్ ఇచ్చిండు 11 గంటలకు. ఇచ్చి 2 గంటల వరకు దాన్ని ప్రింట్ చేయించిండు. ప్రింట్ చేయించి పీడిఎఫ్ చేయించి మొత్తం 42 పేజీల జడ్జిమెంట్ అఫీషియల్ రిలీజ్ అయినాక ఫేర్వెల్ పార్టీకి పోయిండు. పోయేటప్పుడు ఆయన ఒక ఆర్డర్ ఇచ్చింది, NALSAR university government of India, దీని మీద యాక్షన్ ప్లాన్ చేసి ఫండమెంటల్ రైట్ గా 3 నెలల మార్చండి అని ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చి దీని మీద ప్రాసెస్ చేయమన్నారు. అయితే మన అవకాశం, ఆయన ఇచ్చిన ఒక స్ఫూర్తి అండ్ ఏమని చెప్పారంటే ఇంకోటి జడ్జిమెంట్లో కొన్ని హైలైట్ చెప్తున్నా, మీరు చట్టం అనుకూలం ఇవ్వమని ఉన్నది, ఓకే, ఈ ఉదాహరణ, ఈ సెల్లు ఆయనకు అందియాలి, ఆయనకు అందుకోవాలి. అయితే ఈ సెల్లుని ఆయనకి ఇవ్వటం అనేది ఒక స్కీమ్. ఇది అనుకూలం అంటే చట్టం ఏం చెప్పింది? ఈ సెల్లు బరువు ఎంత ఉండాలి, ఆయన చెయ్యి బరువు బాగుంటుందా, లేదా మధ్య ప్లేస్ సైజ్ ఎంత అని, అంటే ఇవన్నీ రూల్స్ అన్నట్టు. మీకు ఎగ్జాంపుల్, సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మేబీ అనే పదాన్ని తీసేయమని చెప్పింది. మేబీ అంటే చూడండి, షెల్ బి, should be, తప్పకుండా అని రూల్స్ అన్ని మార్చమని చెప్పింది. అంటే ఇది ఆయనకి ఇచ్చేయండి, ఆయన సెల్ ఆయనకి ఇచ్చేయాలి అంతే తప్ప నువ్వు ఇవన్నీ నీటికి ఎందుకు అని. అట్లా మంచి జడ్జిమెంట్ అది. ఆ జడ్జిమెంట్ మీద ఇంకొకసారి అన్న భాస్కర్ అన్నతో టైం తీసుకొని మనం ఒక వర్క్షాప్ పెట్టుకుందాము. అయితే ఆ జడ్జిమెంట్ లో హెల్త్, ఎడ్యుకేషను, తర్వాత డిస్క్రిమినేషను ఇవన్నీ ఉన్నాయి. ఇంకొకటి కూడా ఏముందంటే పీనల్ సెక్షన్స్. మీరు 92 ఎందుకు ప్రొడ్యూస్ చేయాలి? అనుకూల వాతావరణం లేనప్పుడు, అక్కడ లేనప్పుడు పనిష్మెంట్ ఉండాలి కదా. ఇప్పుడు టూరిజం ప్లాజా పెంచినాం, మన బండి స్పెషల్ పార్కింగ్ లేదు, లేదంటే లేదు, అందరూ లేదంటారు. కానీ నువ్వు పీనల్ కోడ్ ఎందుకు పెట్టలే? వికలాంగులకు అనుకూలమైన పార్కింగ్ లేకపోతే నీకు 6 నెలలు జైలు శిక్ష పడును అని అన్నావు అనుకో, సర్చుకుంటే టూరిజం ప్లాజా ఎందుకు వచ్చాడా పెడతాడు. అది ఇప్పుడు ఈ జడ్జిమెంట్ లో ఇచ్చింది, జరగబోతుంది ఖచ్చితంగా. దానికోసం వేసిన కమిటీలోనే సరే ఒక అదృష్టం, నాకు కూడా ఒక మంచి అవకాశం అన్న, నేను వాళ్ళ 14 మందిలో దొరకబట్టి మంచిదైంది. నా ఉద్దేశం ఏంటంటే దీన్ని మనం సద్వినియోగం ఉపయోగించుకుంటేందుకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో హెల్త్, ఎడ్యుకేషన్, ఇప్పుడు సార్ చెప్పారు ఒక బార్డ్ యాడ్ హాస్పిటల్ కాదు, ఎన్ని హాస్పిటల్ అనుకూలంగా ఉన్నాయి. ఇంకోటి వికలాంగులు మెంటల్ రిటార్డ్ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ ఇయ్యరు, ఎలగొడతారు. జ్వరం వచ్చిందంటే వాళ్ళకి అట్నే ఉంటారు, ఫోన్ ఎప్పుడట్నే ఉంటారు వాళ్ళు అంటారు. అంటే ఇట్లాంటివి ఉన్నాయి. ఇట్లా ఈ అన్నిటి మీద కూడా పనిచేస్తానికి అదొకటి. అదే ఫస్ట్ సెకండ్ తీర్మానం ఏంటంటే ఏఐసిసి, పిసిసి వాళ్ళు ఇచ్చిన హామీల మేరకు మన వికలాంగ సంఘాల అంతా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అఖిల భారత కాంగ్రెస్ కమిటీని, అక్కడ ప్రభుత్వం లేదు, ఇక్కడ ప్రభుత్వం ఉంది, అక్కడ కమిటీ ఉంది, వీళ్ళిద్దరిని కూడా మనం ఖచ్చితంగా అందరం కలిసి ఒక ఒత్తిడి చేసి ఈ వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రక్రియలో మనందరం కలిసి పనిచేయాలని తీర్మానం. ఓకేనా? ఇప్పుడు తప్పండి, బల్ల మూడు వాని ఓటు, బల్లల సరుకుడు, ఇవి మనం నేర్చుకోవాలి ఇప్పటి నుంచి. ఓకే, ఇది రెండోది. మూడో తీర్మానం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్మానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధంగా మనందరం కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేద్దాం. సుప్రీంకోర్టు కొన్ని పేరాలు, ఎందుకంటే మన మధ్య రాపోలు ఆనంద భాస్కర్ గారు ఉన్నారు. నిజంగా అంటే చెప్పకూడదు, సమయం తక్కువలో ఉన్నా అన్న మనకు 1990, 95, 96 నుంచి కూడా ఒక మనతో కలిసి ఉందన్న. గాంధీ భవన్ అంతా ఆయన చేతిలో ఉన్నప్పుడు వికలాంగులకు అది గాంధీ భవన్లో వికలాంగుల ప్లేస్ అయిపోయింది, అందరం పోయి డైరెక్ట్ కూర్చునే వాళ్ళం. 2004 మేనిఫెస్టో కన్వీనర్ అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు అసలు వికలాంగులు ఏముంటారు తీసుకురా పెడదాం, గవర్నమెంట్ తర్వాత ఎందుకు చేయాలి చూద్దాం, ముందరకు పెడదాం రా. ఆ తర్వాత అన్న మా అందరి ఆశీర్వాదంతో రాజ్యసభ సభ్యులు కూడా కాగలిగిండ్రు. ఇప్పుడు ఆయన తర్వాత చాలా స్థానిక కమిటీలో కూడా పనిచేసారు. నా రిక్వెస్ట్ ఏంటంటే అన్నని దీనికి అడ్వైజర్ గా లేకపోతే మన ప్యాటర్న్ గా ఒక ముఖ్యమైన పోషక పాత్రలో పెట్టుకొని ఈ రెండు మేనిఫెస్టోల అమలు ప్లస్ ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు. ఇంకొకటి కూడా ఇక్కడ మనందరం ఒకటి గమనించాలి, మనం ఏది డిమాండ్ చేస్తున్నాం న్యాయంగా చూస్తే అసలు ఈ డిమాండ్స్ కాదు, it is already existed laws, already existed ఉన్నది. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రెండో తీర్మానం ఏమో Congress committee, all India Congress committee plus Telangana రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టో అమలు చేయాలి, అది అయిపోయింది. మూడోది ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జి ప్రకారం 18 మినిస్ట్రీలు అన్న ఇంట్లో నేను 5 మినిస్ట్రీలకు ఇన్ఛార్జ్ ఉన్నా, నేను ఇంకో ప్లాన్ చేస్తున్నా. అవతల మినిస్ట్రీల కమిటీ మెంబర్ అంటే మన ఫ్రెండ్సే, అందులో కూడా మనం ఎట్లా ఇన్వాల్వ్ కావాలని. అయితే 14 మినిస్ట్రీలు మన కోసం పనిచేయాలి సెంట్రల్, అంటే వికలాంగులకు సంబంధించింది. ఈ 14 మినిస్ట్రీలోనే 5 5 3 3 4 భాగాలు చేసినట్టుంది. అది ఒక భాగం అయితే 5 మినిస్ట్రీలు ఉన్నాయి మేము చేసే దాంట్లో. ఏది కన్జ్యూమర్ అఫైర్స్, తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్, తర్వాత ఇంకేదో సమ్ మినిస్ట్రీ అఫైర్స్ ఏదో ఉంది,
Social empowerment.
Social empowerment, 3 ఉన్నాయి. ఇంకా అయితే ఈ మినిస్ట్రీలో మాకు మీకు తెలుసున్న మిత్రులు కావచ్చు, మాజీ పార్లమెంట్లు, ప్రజెంట్ పార్లమెంట్లతో మనం నెగోషియేట్ చేసి ఖచ్చితంగా చేయాలని అనుకుంటాం. దీనికి టీఆర్ఎస్ పార్టీలు కూడా ప్రముఖులు చాలా ముఖ్యమైన మాట్లాడటం జరిగింది. అది ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు వచ్చే మీటింగ్లో కూర్చొని మాట్లాడతారు మనతోటి. తర్వాత బీజేపీ గవర్నమెంట్ కూడా మనం ప్రాసెస్ చేస్తున్నాం. దానికి సార్ విజయభాస్కర్ హామీ ఇచ్చారు, లేదు మనకు అందులో కూడా ఇద్దరు ముగ్గురు మంచి పర్ఫెక్ట్ ఉన్నారు, మనం ఢిల్లీలో పోదాం. ఇప్పుడు ఇక్కడ ఒకటే, మన ఓపెన్ సెషన్ పోయే ముందు, ఓపెన్ సెషన్ పోయిన తర్వాత రాపల్లి ఆనంద భాస్కర్ మాట్లాడతారు. ఈ 3 అంశాల మీద మనందరం కూడా కలిసి ఐకమత్యంగా రెగ్యులర్ గా ప్రతి నెలకు ఒకసారి కలవటం, ప్రతి 2-3 నెలల కాక ఒక వర్క్షాప్ పెట్టుకోవటం. వర్క్షాప్ ఏం చెప్పండి, 50 మంది వస్తే భోజనం, టీలు, ఛాయలు. ఇది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు బాధ ఎవరు కొంచెం ఫీల్ అయ్యేది, అన్న అంటే చూసుకుంటారు, చేసుకుంటారు. అట్లా మనం ప్లాన్ చేద్దాం. దీని మీద మనం ఒక 1-2 ఇయర్స్ కలిసి ఒక ఈ 3 విషయాల్లో కొంతనైనా సాధించి తెలంగాణ రాష్ట్రం కానీ తెలంగాణ వికలాంగులకు మన వంతు సహకారం చేయాలని కోరుతూ మరి 3 తీర్మానాలు మీరు అందరూ ఆమోదిస్తూ, మీరు ఎవరైనా మాట్లాడుకున్న వాళ్ళకు చేయలేవటండి, పేరు చెప్పండి, 1-2 మినిట్స్ మీరు చెప్పండి. చెప్పిన విషయం మళ్ళీ చెప్పకండి, ఎందుకంటే మనకు టైం కూడా. ఎవరైనా ఏదైనా విషయం చెప్తే thanks to him, ఆయన thanks అని చెప్పి ఏదైనా వేరే విషయం చెప్పండి. ఓపెన్ సెషన్ అయిపోయిన తర్వాత మనం రిజర్వేషన్స్ బేస్ చేసుకుని అన్న మాట్లాడిన తర్వాత డాక్టర్ విజయభాస్కర్ గారు మనకు తేనె ఉంది, హైటీ విందు ఉంది, అందరూ హైటీ విందులో పాల్గొన్నారు. Thank you.